హాయ్ అండి, అందరికీ నమస్తే. మా సైడ్ నాన్ వెజ్ ఫంక్షన్స్ ఏవి జరిగినా లేదంటే అమ్మవార్లకు దేవతలకు చేస్తూ ఉంటారు కదా, అలా చేసినప్పుడంతా వెజ్ వాళ్ళకి చేసే రెసిపీని అయితే చూపిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఎక్కువగా ఇష్టపడేది కూడా ఇవే కాబట్టి. అండ్ అలాగే ఆలు కుర్మా, పూరి అయితే మార్నింగ్ టిఫిన్కి అయితే చూపించేస్తాను. వీడియో అయితే మంచిగా చూసేసేయండి. అలాగే పల్లీల ఉండలు కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇంకా ఇక్కడ మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే పూరికి అయితే పిండి ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇవాళ అయితే స్కూల్ ఉంది, సో డెఫినెట్గా నేను త్వరగానే చేసేయాలి. అందుకోసమే ఇంకా ముందు ఎటువంటి వీడియోస్ తీయకుండా ఫస్ట్ అయితే డైరెక్ట్గా పూరి పిండి అయితే తీసేసుకుంటా ఉన్నా. నేను నార్మల్గా గోధుమ పిండే యూజ్ చేస్తానండి. ఇందులోకి సాల్ట్ అయితే వేసేసుకున్నా, అలాగే కొంచెం చక్కెరను కూడా వేసేసి ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నా. యాక్చువల్గా నేను బాగా టైం ఉండి నిదానంగా తినొచ్చులే అన్నప్పుడైతే ఎగ్జాక్ట్లీ తినే ముందు అంటే పూరీస్ తినాలి అనుకున్నప్పుడు మాత్రమే పిండి తడిపేసి ప్రిపేర్ చేసుకుంటాను. బట్ ఇవాళ అలా కాదు కదా, స్కూల్కి టైం అవుతుంది కాబట్టి ముందే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. అయితే ఇందులో ఆ వాటర్ ఎక్కువగా వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ డవ్ ప్రిపేర్ చేసుకొని కొంచెం గట్టిగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాము అంటే ఆయిల్ పీల్చుకోకుండా ఉంటాయి పూరీలు అయితే. ఇలా మంచిగా నీడైతే ఇవ్వాలి దీన్ని. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా పూరీ కర్రీకి కావాల్సినవి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. యాక్చువల్లీ పూరీలోకి ఇంకో రకం కుర్మా కూడా చేస్తారు, బట్ మా సైడ్ ఎక్కువగా ఇలా ఆలు కుర్మా కూడా చేస్తూ ఉంటారు. అండ్ అలాగే ఇది బగారా రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. సో ఉండేది ముగ్గురం అండి ఇంట్లో, బాబు తింటాడు తినడు అది తర్వాత సంగతి. సో ఇద్దరి కోసమే కదా, సో ఎక్కువ ఎక్కువ ప్రిపేర్ చేసి వేస్ట్ చేయలేము. సో ఇలా ప్రిపేర్ చేసినప్పుడు వీటి కాంబోస్ బెస్ట్గా ప్రిపేర్ చేస్తూ ఉంటా అనమాట. ఇక్కడైతే ఆయిల్ తీసేసుకున్న, పోపు దినుసులు వేసేసి ఆనియన్స్ కరివేపాకు వేసుకున్న, అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసా. ఇంకా టూ టొమాటోస్ని అయితే కట్ చేసి యాడ్ చేసేసుకున్నా. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డను అయితే యాడ్ చేసేస్తా ఉన్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి తగినంత కారం అయితే వేసుకుంటా. కొంచెం కారం స్పైసీగానే ఉంటే బాగుంటుంది, ఎందుకంటే పూరీలు మరీ చప్పగా ఉంటాయి కదా, అంటే ఆయిల్లో ఇలా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది పూరీలోకి. అండ్ కొంచెం సాల్ట్, పసుపు వేసేసి ఒక్కసారి అలా కలిపేస్తున్నా. ఆయిల్లో కారం కూడా కొంచెం ఫ్రై అయ్యేలాగా ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టినటువంటి ధనియాల పొడిని అయితే యాడ్ చేసుకుంటాను. యాక్చువల్లీ నేను ధనియాలు వేయించేటప్పుడే చెక్క లవంగాలు కూడా వేసి వేయించుకుంటాను కాబట్టి వేరే స్పైసెస్ ఎక్కువగా యూజ్ చేయను. ఇలా చేస్తేనే బాగుంటుంది. ఇంకా అన్ని కర్రీస్లో కూడా కొంచెం మంచిగా మసాలా ఫ్లేవర్ అనేది తాకుతుంది. And one tablespoon coconut dry coconut powder అయితే వేస్తూ ఉన్నా. యాక్చువల్లీ మాకెళ్ళి కొబ్బరి పొడి అనేది కామన్ అండి, అంటే ఏ కర్రీ చేసినా ఇది లేకుండా అయితే చేసుకోరు. సో నాకు కూడా అలాగే అలవాటైపోయింది. ఇంకా ఫైనల్గా వాటర్ వేసేసుకొని లిడ్ పెట్టేసి ఒక టూ విజిల్స్ రానిచ్చేసాము అంటే ఆలు కుర్మా అయితే రెడీ అయిపోతుంది. అండ్ చాలా సింపుల్ ఈజీ రెసిపీ, అందుకోసమే మార్నింగ్ టిఫిన్స్కైనా సరే ఇలా ప్రిపేర్ చేస్తాను, చాలా త్వరగా అయిపోతుంది.
ఇప్పుడైతే మొత్తం కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంటే విజిల్స్ అయితే వచ్చేసాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంక ఇప్పుడు చూసేయండి, మీకు దగ్గర నుంచే చూపించేస్తాను ఈ కర్రీ ఎలా ఉంది అనేది. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసాము అంటే మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. నేను కొత్తిమీర కంపల్సరీ ఉండాలి అనుకోను, కానీ ఉండింది అంటే డెఫినెట్గా యూజ్ చేస్తా. ఇంకొకసారి ఇలా కలిపేసి ఈ కర్రీని అయితే పక్కన పెట్టేసుకుందాము. అండ్ టైం అయితే అయిపోతుంది కదా బాబుకి, సో కర్రీని పక్కన పెట్టేసి ఆయిల్ అయితే పెట్టేస్తా ఉన్నా. ఈలోపు బాబుని ఫ్రెష్ అప్ చేయించి వచ్చేసరికి ఆయిల్ అయితే కాగిపోతుంది. వెంటనే పూరీలు రెండు తిక్కేసి బాబుకైతే ఇచ్చేసేయచ్చు. ఇంకా రెడీ చేసి కూడా వచ్చేసానండి ఇలాగే. అండ్ నెక్స్ట్ అయితే పూరీలకి రెండే రెండు పూరీలు చేస్తూ ఉన్నా. ఫస్ట్ బాబును తినిపించేసి పంపించేసిన తర్వాత మేమైతే ప్రిపేర్ చేసుకుంటాము ఇంట్లోకి. యాక్చువల్లీ నేను ఆయిల్తోనే తిక్కుతానండి, ఇంకా పక్కన ఆయిల్ కూడా పెట్టుకోను. డైరెక్ట్గా ప్యాన్లోకే కొంచెం అలా అద్దుకుంటూ చేస్తూ ఉంటా. కొంచెం బాగా అలవాటు అయిపోయింది అనమాట. మామూలుగా చేయి కాలుతుంది అనే భయం ఉంటుంది, కానీ ఇంకొకసారి అలవాటు అయిపోయిన తర్వాత ఇవన్నీ పెద్దగా మ్యాటర్ ఏం కాదు. ఇలా చిన్నగా ప్రెజర్ ఇస్తూ ఆయిల్తోనే రుద్దుకున్నాము అంటే డస్టింగ్ పౌడర్ లేకుండా ఉంటుంది కాబట్టి ఆయిల్ నల్లగా అవ్వకుండా ఫ్రెష్గానే ఉంటుంది. చూసారు కదా పూరి ఎలా పొంగిందో. యాక్చువల్లీ పూరి ఎప్పుడు వేయించినా సరే హై ఫ్లేమ్లో పెడితేనే మంచిగా పొంగుతుంది, లేకపోతే పొంగదు. సో ఫ్లేమ్ హైలోనే పెట్టేసి మంచిగా వేయించేసాను. ఇంకా నెక్స్ట్ ఇది కూడా అలాగే వేయించేసుకుందాము. చాలా ఈజీనే కానీ బట్ రోజు ప్రిపేర్ చేసుకొని తినలేం కదా ఈ పూరీలను, అందులోనూ ఆయిల్ అప్పుడప్పుడు పర్లేదు. ఇంకా ఇప్పుడైతే బాబుకు కర్రీ వేసేసి ఫస్ట్ బాబుకు తినిపించేస్తానండి. ఇంకా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత చూడండి ఇల్లు ఎలా ఉందో, ఇంకా అంతా ఎంత మెస్సీ మెస్సీగా ఉంటుందో. వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ క్లీన్ చేసుకోకపోతే అసలు ఉండలేము. ఇంకా నేనైతే స్పీడ్ స్పీడ్గా క్లీన్ అయితే చేసేసాను. మా ఇంట్లోనే కాదు కానీ మ్యాక్సిమం పిల్లలున్న ప్రతి ఇంట్లో ఇదే సిచ్యువేషన్. బట్ మార్నింగే లేసి క్లీన్ చేయడానికైతే అస్సలు అవ్వదు కాబట్టి నాకు కుదిరినప్పుడే నేనైతే క్లీన్ చేసేసుకుంటా ఉన్నా. ఇంకొకసారి క్లీన్ చేసామంటే ఇల్లు అద్దంలో మెరవాల్సిందే, ఎంత బాగుంది చూడండి ఇప్పుడు. బట్ మళ్ళీ నార్మలే లేండి, అది వేరే విషయం. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఇంకా పూరీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను నాకు మా హస్బెండ్కి. ఇంకా నేనైతే ఎక్కువగా ప్రిఫర్ చేయను, ఒక త్రీ అయితే డెఫినెట్గా తింటా. కొంచెం చిన్నగానే ఉంటాయి కాబట్టి త్రీ ఓకే అండి, మరి టూ అయితే అసలు ఉండలేను. ప్రిపేర్ చేసేదే అప్పుడప్పుడు, ఇంకా అప్పుడు కూడా నోటిని చంపుకోవాలంటే నా వల్ల అవ్వదు. అందుకోసమే ముందుగానే మా హస్బెండ్ని ఎన్ని తింటారు అని అడిగేసి చేస్తాను. లేదు అంటే మిగిలినాయి అన్న బాధతో తింటూ ఉంటాము, అది కష్టం అని చెప్పేసి ఇలా కరెక్ట్గానే కౌంట్ చేసి చేసుకుంటాను. బట్ ఇంటికి ఎవరైనా వచ్చినా ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని ఏం అడగను. బట్ ఆ రోజైతే ఒకటి రెండు ఎక్కువే పోతాయిలేండి, అది వేరే విషయము. ఎవరింట్లో అయినా ఇంతే, లేడీస్ మిగిలిన అయినా అసలు పడేయలేము. బట్ నేను డైట్ అని ఎప్పుడైతే ఉంటానో అప్పుడు ఎంత ఫుడ్ మిగిలినా పొరపాటున కూడా నోట్లో అయితే పెట్టేసుకోను.
ఇంకా పూరీలు చూడండి ఎంతలా పొంగుతున్నాయో యాక్చువల్గా. బట్ ఇంకా అప్పటికప్పుడు చేస్తే ఇంకా బాగుంటాయి. బట్ నేను ఇంకా తప్పదు కదా, టూ టైమ్స్ ఉండేదే ఇద్దరికి, మళ్ళీ మళ్ళీ కలుపుకోలేక ఒకటేసారి కలిపేసా. యాక్చువల్గా అప్పటికప్పుడు పిండి కలుపుకొని ఒక టూ మినిట్స్ ముందు అలా చేసుకున్నాము అంటే బాగుంటుంది. ఇంక ఇప్పుడు కూడా ఆయిల్ అయితే పీల్చుకోలేదండి, ఎందుకంటే నేను కలిపినప్పుడు కొంచెం గట్టిగా కలిపాను, సో మెత్తపడే ఛాన్స్ అయితే లేదు. ఇంకా నాకు మా హస్బెండ్కి అయితే పెట్టేసుకుంటా ఉన్నా ఫుడ్ తినడం కోసం. చూడండి పూరి అయితే ఎంత పొంగిందో, అసలు ఒక్క చోట కూడా స్టిక్ అయిందే లేదు. అండ్ చాలా సాఫ్ట్గా ఉంది, ఆయిల్ కూడా పీల్చుకోలేదు. నాకైతే ఇంకా భలే ఇష్టం అండి. అందులో ఆలు కుర్మా కూడా సూపర్గా ఉంటుంది. యాక్చువల్లీ ఇది ఎప్పుడైనా ట్రై చేయండి ఒకసారి, డెఫినెట్గా నచ్చుతుంది. ఇంకా మా సైడ్ వాళ్ళకైతే పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కువగా పూరి కుర్మాలో అదే పూరి కుర్మా బేసన్ పిండితో చేస్తారు కదా, దానికంటే ఎక్కువగా ఆలు కర్రీనే చేసుకుంటారు చాలామంది కూడా. ఇంకా ఇది వచ్చేసి మధ్యాహ్నంకి చింతపండు రసం అయితే చేస్తాను, మిరియాల రసము. ఇది టేస్ట్ అయితే అసలు మాటల్లో చెప్పలేనండి. ఇది ఫస్ట్ టైం నేను నేర్చుకుంది ఎక్కడ అంటే మా అక్క పెళ్ళిలో. నాకు కొన్ని వేయించి ఇవి పౌడర్ చేసుకొని రమ్మని ఇచ్చారనమాట, మిక్సీలో వేసి ఇవ్వమని. తర్వాత నేను రసం తిని ఆ టేస్ట్ అడిగాను, అప్పుడు చెప్పారండి ఈ ప్రాసెస్ అత్త వాళ్ళు. అంటే మా ఇంటి దగ్గర అత్త వాళ్ళు బాగా చేస్తారనమాట, సో వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకున్నది ఇది. ఫస్ట్ ఈ చింతపండును నానబెట్టి రసం అయితే తీసుకోవాలి. ఇందులోకి కొంచెం జొన్న పిండి కానీ లేదంటే పుట్నాల పిండి కానీ వేసి కలిపేసుకోవాలి. యాక్చువల్లీ నేనైతే జొన్న పిండినే యూజ్ చేస్తాను, నాకు జొన్న పిండితో చేసిందే బాగా టేస్ట్ ఉంటుంది అనమాట, అందుకోసమే ఇలా. ఇంకా ఇదైతే నేను ఎస్టర్డే ప్రిపేర్ చేశాను కదా, ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను రసం పౌడరు అదండి. అందులోకి సాల్ట్, అలాగే కొంచెం పసుపు, బెల్లం కంపల్సరీ అండి మిరియాల రసం ప్రిపేర్ చేసుకున్నప్పుడు. ఇప్పుడు స్పైస్ సరిపోకపోతే కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకున్నాము అంటే సరిపోతుంది. యాక్చువల్లీ నేను మక్క పెళ్ళప్పుడు ప్రిపేర్ చేసిన పౌడర్లో ధనియాలు లేవు, ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న రసం పొడిలో అయితే ధనియాలు ఒక్కటి ఎక్కువగా ఉన్నాయి. బట్ నేను అక్కడ వాళ్ళు చెప్పిన రెసిపీని ఇక్కడ మా అంటే పెళ్ళైన తర్వాత మా అత్త దగ్గర నేర్చుకున్న పౌడర్ తోటి ట్రై చేశా. ఇంకా టేస్ట్ మాత్రం అవసరం అండి. ఇప్పుడు ఇందులోకి అయితే పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులు, ఆనియన్, కొంచెము వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా చాప్ చేసి వేసేసాను. అలాగే కరివేపాకు. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, జస్ట్ పచ్చివాసన పోతే చాలు. యాక్చువల్లీ ఈ ఆనియన్స్ మిరియాల చారులో ఉడికితేనే బాగుంటాయి టేస్ట్, మరీ వేయించాము అంటే అస్సలు బాగోవు. ఇలా స్టవ్ మీద పెట్టేసాము అంటే మంచిగా మరలితే ఒక స్మెల్ వస్తుందండి మిరియాల చారు. ఇంకా స్మెల్తోనే కడుపు నిండిపోతుంది, అలా ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా ఇన్ని ప్రిపేర్ చేశా కదా, సో కొంచెం బగారా రైస్ ప్రిపేర్ చేద్దాము అని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకున్నా. అందులోకి కొంచెం జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు, లవంగాలు, ఒక యాలుక, అలాగే కొంచెం చెక్క వేసేసి వేయించా. అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నా. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా ఫ్రై చేసేసాను. అలాగే ఇందులోకి కొంచెం టమాటాను కూడా యాడ్ చేసుకున్నా ఒకటి. ఫైనల్గా కొంచెం ధనియాల పొడి అండి. మసాలాస్ ఎక్కువ లేకుండా ప్లెయిన్గా బట్ మసాలా ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి ఇలా. ఇంకా ఇలా వేసేసి దీన్ని తీసుకెళ్ళి నేను మామూలుగా రైస్ కుక్కర్లో కడిగి పెట్టేసా already rice. And switch on కూడా చేసేసాను. అది మరలుతూ ఉంది జస్ట్ వాటర్ అప్పుడే. అందులోకి దీన్ని మొత్తం కూడా వేసేసి, ఆయిల్ తక్కువగా వేసా కదా, కొంచెం నెయ్యి వేసాము అంటే ఆ ఫ్లేవరే డిఫరెంట్ అండి బగారా రైస్లో. సో నెయ్యి, ఈ వాటర్కి తగినంత సాల్ట్. వాటర్ టేస్ట్ పర్ఫెక్ట్గా ఉంది అంటే రైస్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. కావాలి అంటే ఈ టైంలో మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా కొత్తిమీరని కూడా వేసేసి లిడ్ అయితే పెట్టేశాను. ఈలోపు రసం అయితే మరలిపోయింది, స్మెల్ టెంప్టింగ్గా ఉంది. ఇందులోకి ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఇక్కడ చూడండి, ఇన్ని టిఫిన్స్ చేసా అంటే ఇన్ని రెసిపీస్ చేసా కదా మార్నింగ్ నుంచి కూడా. సో వెజల్స్ అయితే చాలా తక్కువగానే పడ్డాయి. ఇంకా అవి కూడా ఒకటేసారి క్లీన్ చేసేసుకుందాం అనుకున్నా. ఇంకా రసం అయితే చూడండి, యాక్చువల్లీ మా సైడ్ అయితే తాగేస్తారనుకోండి ఇలాగే. ఇంకా మా వాడైతే వచ్చేసాడు స్కూల్ నుంచి ఈలోపే, మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా నేను వీడియో తీస్తున్నాను అంటే ఇంకా మంచిగా ఫోజులు ఇస్తాడు. ఇంకా ఇప్పుడైతే మస్క్ మిలన్ కట్ చేద్దామని వచ్చా. యాక్చువల్లీ సమ్మర్ కదా, ఫుడ్ కంటే ఎక్కువగా వాటర్ మీద ఫ్రూట్స్ మీద కాన్సన్ట్రేషన్ అయితే పెరిగిపోతూ ఉంది. బట్ ఇవి తిన్నాను అనుకోండి ఆఫ్టర్నూన్ ఆకలి లేవదు, నైట్ ఏమో ఎక్కువగా తినేస్తూ ఉన్నా, అది మరీ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇవాళ నోరు టెంప్టింగ్గా ఉన్నా కూడా కంట్రోల్ చేసేసుకొని ఫ్రూట్ అయితే కట్ చేస్తూ ఉన్నా, అన్నం తిన్న తర్వాతే తినాలి అనేసి. లేదు అంటే ఇంకా అన్నం తినను, మళ్ళీ నైట్ ఎక్కువ తింటా, అది ప్రాబ్లము. సో ఇలా కట్ చేసేసాను ఆల్రెడీ ఫ్రూట్ని అయితే. ఇంకా ఇప్పుడైతే సర్వింగ్ టైము. ఇంకా బగారా రైస్ చూడండి పొడి పొడిగా ఎంత బాగుందో అసలు. నెక్స్ట్ వచ్చేసి ఆలు కుర్మా. అసలు ఇవి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ miriyalachaaru, అబ్బా ఇంకా ఇది చెప్పక్కర్లేదు, ఆల్రెడీ ఎక్కువ చెప్తున్నానని అనుకోకపోతే హెల్త్ బాగలేకపోయినా నోటికి ఏదైనా తినాలనిపించినప్పుడు, అంటే కొంచెం స్పైసీగా టేస్టీగా కావాలి అన్నప్పుడు ఈ రసం ట్రై చేయండి. పెరుగు యాక్చువల్లీ రెగ్యులర్గా ఇంట్లో అయితే ఇలా డెకరేషన్ చేసుకోను కానీ, బట్ నా సబ్స్క్రైబర్స్కి ఏమైనా డెకరేషన్ ఇష్టమేమో అనేసి ఇలా ప్లేట్లో పెట్టి తీ తీద్దాము అనేసి ఇలా అయితే ఒక వీడియో తీసుకున్నా. డెఫినెట్గా ఇలా అయితే తినడం కష్టం, ఎందుకంటే ఈ కప్స్ అన్నీ అడ్డం వచ్చేస్తాయి మనం తినేటప్పుడు. ఇన్ని వేసుకున్నాక మా సైడు వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ ఫంక్షన్స్లో కొంచెం మిక్చర్ ఒక స్వీట్ అయితే పెడతారు. ఇంకా నేనైతే స్వీట్ తినను కాబట్టి మిక్చర్తోనే ఫినిష్ చేసేస్తాను అనమాట.
ఇంకా అది ప్లేట్ అయితే పక్కకు పెట్టేసి ఇలా బాబుకైతే ఫస్ట్ తినిపించేస్తా ఉన్నా. యాక్చువల్లీ వాడే తింటా అన్నాడు, సో కలిపిచ్చేసాను. ఇంకా నేనైతే కర్రీతో తినేసి రసంతో ఎంజాయ్ చేస్తున్నానండి. యాక్చువల్లీ ఈ రసం పెళ్ళైన తర్వాత, అంటే పెళ్ళికి ముందు నేర్చుకున్నదైనా పెళ్ళైన తర్వాత ట్రై చేశాను అన్నమాట. మామూలుగా మా మేనత్త ఎక్కువగా ఇక్కడ చెకప్కి వచ్చేది, అంటే మా పెళ్ళైన తర్వాత. అప్పుడు నేను ఆమె ఎక్కువగా ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది మిరియాల చారే. సో తనకి బాగా ఇష్టం కదా అనేసి ఇలా ఒకసారి అయితే మిరియాల చారు ప్రిపేర్ చేసి ఇచ్చాను. ఇంకా అంతేనండి, ఊరెళ్ళి మా పాప ఎంత బాగా చేస్తుందో రసం అని ఊరంతా చెప్పేసి ఉంటుందేమో, అంతలా బాగుంటుంది ఈ రసం అయితే. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా అప్పటి నుంచి నాన్ వెజ్ చేసిన ప్రతిసారి నేను ప్రిపేర్ చేసేదైతే ఈ రసమేనండి. ఈ మధ్యలోనే కొంచెం గ్యాప్ ఇచ్చా, ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసేస్తాను.
సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా హెల్త్ బాగలేకపోతే దీన్ని తాగినా కూడా సూపర్గా ఉంటుంది, నోరు మంచిగా ఉంటుంది. ఇలా తినేసి పడుకున్నా. ఒక half an hour one hour అలా పడుకున్న తర్వాత లేచా. అంటే కొంచెం పనులు అయితే ఉన్నాయండి. ఇయర్ ఎండింగ్ అప్పుడు ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ కంపెనీస్లో ఎలా సెట్ చేసుకుంటారో సేమ్ ఇల్లు కూడా అలాగే. ఎందుకంటే పిల్లల స్కూలింగ్ క్లాసెస్ పెరుగుతూ వస్తాయి కదా, సో డెఫినెట్గా బుక్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ అలాగే వాళ్ళకి కొన్ని అవసరం లేని వస్తువులు ఉంటాయి, టాయ్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా బాగా అడ్డం అనిపిస్తున్నాయి ఇంట్లో. అందులోనూ రేపు లాస్ట్ డే స్కూల్కి. ఇంకా ఇవన్నీ కూడా వేస్టే కదా, అంటే మరీ యూజ్ అయ్యేవైతే పడేయను కానీ బట్ అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటానండి. రెగ్యులర్గా నేను ఇవన్నీ చూడడం అయితే కుదరదు కదా, ఒక్కొక్కటి లోపలికి వెళ్ళి పడిపోతూ ఉంటాయి, ఒక్కొక్కటి పైనే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మనకు అర్థం అవ్వవు ఏమున్నాయి ఏం లేవు అని. అందులో నెక్స్ట్ ఇయర్కి బుక్స్ కూడా ఇచ్చేస్తారు. సో కొత్త బుక్స్ ప్లేస్ అవ్వాలి అంటే పాత బుక్స్ కొంచెమైనా పక్కకు పెట్టాలి, లేదంటే మన ఇల్లులు సరిపోవు ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోతే. అందుకోసం ఇవాళ కబోర్డ్స్ అయితే క్లీన్ చేద్దాం అనుకున్నా. ఇవి ఓన్లీ బాబుకు రిలేటెడ్ కబోర్డ్సే, only books, toys, medicines, stationery things like అలాంటివి అనమాట. అంటే యాక్టివిటీ టాయ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. బట్ పిల్లలు తీసిన ప్రతిసారి మనం తీసి సర్దలేం కాబట్టి ఎలాగోలా పెట్టేస్తూ ఉన్నారు. ఇంక ఇవాళైతే దీనికోసం టైం స్పెండ్ చేశాను. ఇలా ఫస్ట్ అన్నీ తీసేసిన తర్వాత నేను ఆల్రెడీ ఒక సొల్యూషన్ అయితే ప్రిపేర్ చేసుకుంటా కదా ఇంట్లో, అది ముందు వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ లిక్విడ్ వేసేసుకొని వాటర్లో ఒక వెట్ క్లాత్తో ఫస్ట్ అయితే తుడుస్తూ ఉన్నా. ఆ తర్వాత ఒక డ్రై క్లాత్ అయితే తుడుస్తూ ఉన్నా. ఎందుకంటే తడి ఉంటే తెలిసిందే కదా, రిల్లలు అలాంటివి వస్తూ ఉంటాయి. ఇంకా హిట్ జెల్ అండి ఇదైతే. నేను హిట్ స్ప్రే ఎక్కువగా వాడను, వాష్రూమ్స్కి తప్పితే ఎప్పుడు వాడను. ఎందుకంటే మనం తినే ఫుడ్ అలాగే పిల్లలు అందరూ ఉంటారు కదా, ఆ స్మెల్ వల్ల మంచిది కాదు అనేసి. ఇంకా ఇదైతే ఆల్రెడీ పెట్టేశాను సిక్స్ మంత్స్ బ్యాక్, బట్ ఈ మధ్య మళ్ళీ అక్కడొకటి అక్కడొకటి అలా కనిపించడం స్టార్ట్ అయింది. సో ఇల్లంతా కూడా ఇలా కుదిరినప్పుడు రోజు ఒక సెల్ఫ్ లాగా పెడదాము అనేసి ఇవాళైతే ఈ క్లీనింగ్ పెట్టుకున్నా అనమాట. ఈ జెల్ మాత్రం భలే యూజ్ అయ్యింది. ఇది పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కనిపించలేదు.
బొద్దింకలు లాంటివి కూడాను. కాబట్టి మీరు ట్రై చేయండి డెఫినెట్గా. ఇంకా కూర్చొని మంచిగా అన్నీ కిందేసి ఏవి యూజ్ అవుతాయి ఏవి యూజ్ అవ్వవు అలా అన్నీ చెక్ చేస్తూ ఉన్నా. ఇంకా వచ్చారండి మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, అంటే ఎదురు ఇంటికి ఎదురుగున్న పిల్లలు, మా లిషుగాడి ఫ్రెండ్స్ అనమాట ఇద్దరును. అన్నీ కిందేసేసరికి ఎంత ఆనందమో వీళ్ళకైతే, అంటే ఇంక ఈరోజు ఏం చేసినా అంటే ఏమనరు అనేసి. యాక్చువల్లీ రోజు ఆడుకుంటారు కానీ బట్ తీసి పెట్టి వెళ్ళమంట వాళ్ళనే. ఇంక ఇవాళ మాత్రం నేనే కిందేసా కదా, మంచిగా ఆనందంగా వచ్చి కొద్దిసేపు అయితే ఆడుకున్నారు ఇద్దరును. ఇంకా నేనైతే నా పనిలో నేను ఉండిపోయా. ఇంకా మా వాడికి బోర్ కొడతా ఉందన్నమాట, నాకు హెల్ప్ చేయమంటే చేయడంట. సో ఇంకా నేను ఆడుకోమని వదిలేసా. స్కూల్లో ఇచ్చారంట అండి ఇవైతే, అన్నీ ముందర పెట్టేసుకొని యాక్టివిటీ ఇచ్చానమాట. అంటే బుక్స్లో డిఫరెన్సెస్ చూపించమని అలాంటి బుక్స్ అయితే కొన్ని ఇచ్చా. అవన్నీ చేసేసరికి నేనైతే ఇలా సర్దేశాను అనమాట. ఇంకా వేస్టేజ్ అయితే చూడండి, ఈ బకెట్ నిండా ఉన్న టాయ్స్ అలాగే ఆ బుక్స్ అన్నీ కూడా పక్కకు వేయాల్సినవి. అంటే last year books, before year ఇవి. సో ఇప్పుడు తీసేస్తున్నా అనమాట. అంటే ఇంకా అవసరం లేదు ఇవి అన్నీ ఫైన్ ఇక్కడి వరకు అనుకున్నవి మాత్రం తీసేశాను. ఇలా యాక్టివిటీవన్నీ ఒక సెల్ఫ్లో, టాయ్స్ అన్నీ ఒక సెల్ఫ్లో అలా అయితే మంచిగా ప్లేస్ చేసేసా. ఇంకా ఉంది కదా తర్వాత డస్ట్ అయితే ఆటోమేటిక్గా ఉంటుంది, ఇంకా అది కూడా నున్నగా క్లీన్ చేసేసాను. ఇంకా రేపు మా వాడికి స్కూల్లో లాస్ట్ డే కదా, సో క్లాస్ పార్టీ ఉందంట. స్నాక్స్ ఏమైనా ప్రిపేర్ చేసి పంపమన్నారు. అంటే ఇంట్లోనే చేయమని లేదు, బయట నుంచి అయినా ఇవ్వమన్నారు. బట్ నాకు బయట నుంచి మామూలుగా లిషుకి ఇవ్వడమే ఇష్టం ఉండదు. సో అందరి కోసం కొనుక్కొచ్చి పెట్టడం అదేం పెద్ద వింతేం కాదు కదా, సో ఇంట్లోనే ఏదైనా ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. అయితే థాట్స్ చాలానే ఉండే గులాబ్ జామ్ ఇలాగా, బట్ పిల్లలకి అవన్నీ తీసుకొని తినడం కష్టము. సో పల్లీల ఉండలు ప్రిపేర్ చేద్దామని అయితే అనుకున్నా. బట్ మా వాడికి సీన్ తెలుసు అనమాట ఏంటి అనేది, కాబట్టి మమ్మీ నేను హెల్ప్ చేయను, నువ్వు నా ఫ్రెండ్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నావు కదా అని వచ్చిండు. అలా కొద్దిసేపు అయితే వాడితో చేయించుకున్నా. ఇంకా ఈ పల్లీలు అయితే ముందుగానే వేయించి పెట్టుకున్నాను. సో పొట్టు తీసేసి ఇప్పుడు కొలుచుకుంటున్నా. ఎగ్జాక్ట్లీ టూ తీసుకున్నానండి, దీంతో టూ కప్స్ పల్లీలు తీసుకున్నా. అంటే కరెక్ట్ కొట్టి తీసుకున్నా పైన తల వరకు. ఇంకా ఇప్పుడైతే బెల్లము కొంచెం ఎక్కువగా తీసుకున్నా, అంతే. ఒకటికి రెండు కప్పులకి ఒకటికి కొంచెం ఎక్కువ బెల్లం తీసేసుకున్నా. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ తీసుకుంటారు, టూ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ నాకు అంత ఇష్టం ఉండదు కాబట్టి జస్ట్ వన్కి కొంచెం ఎక్కువ తీసుకున్నా. అలాగే one by fourth cup water అయితే తీసుకున్నా, అంటే పావు కప్పు వాటర్ తీసేసుకొని వేసేసా. ఇది స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ మొత్తం బెల్లం కరిగించి స్ట్రైన్ చేసేసుకున్నా. ఇంకా మళ్ళీ అదే ప్యాన్లోకి పోసేసి పాకం వచ్చే వరకు ఉడికిస్తూ ఉన్నా అనమాట. ఇప్పుడైతే దీన్ని టెస్ట్ చేసుకోవడం కోసం ఇలా ఒక చిన్న ప్లేట్లో వాటర్ తీసుకున్నా. యాక్చువల్లీ నేను ముదురు పాకం రానివ్వనండి, నాకు గట్టిగా ఉంటే ఇష్టం ఉండదు. తినేటప్పుడు బెల్లం పల్లీలు తింటున్నట్లుండాలి, పాకము పల్లీలు తింటున్నట్లు ఉండడం నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడు ఈ ముదురు పాకం రాకుండా జస్ట్ అలా ఉండైతే చాలు. వెంటనే ఇవన్నీ కూడా ఇందులోకి వేసేసి కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకున్నా. ఇంకా ఇప్పుడు పల్లీలను వేసి ఒకసారి అలా బాగా కలిపేసి దించేసాను అనమాట. ఇంకా వెంటనే హ్యాండ్స్కి కొంచెం వాటర్ అద్దుకోవడము, ఇలా ఉండలు చేసేసుకోవడం అనమాట. ఒకసారి బాగా కలిపితే చాలు, లేదంటే కిందికి పాకం అంతా వెళ్ళిపోయి పైన పల్లీలు పల్లీలుగా ఉండిపోతాయి. ఇలా చేతికి వాటర్ అనుకోవడము, ఒక్కొక్కటి దానికి కావాల్సినంత తీసుకోవడము. కొంచెం వేడిగానే ఉంటుంది కానీ ఇలా చేసుకుంటేనే మంచిగా ఉంటుందండి. చల్లగా అయిపోయిన తర్వాత గిన్నెకే స్టిక్ అయిపోతుంది అండ్ ఇలా ఉండలు కట్టడం కూడా రాదనమాట. సో ఇప్పుడు నేను కడుతుండగానే కొంచెం చల్లగా అయిపోయింది కదా, ఇది ఏమవుతుంది అంటే ఇంకా పొడి పొడిగా అయిపోతుంది. సో ఒక్కసారి అట్లా వేడి చేసేసామనుకోండి మళ్ళీ స్టిక్కీగా ఉంటుంది. అలాగే గిన్నెకి అంతా స్టిక్ అయిపోయి ఉంటుంది కదా, అది కూడా నీట్గా వస్తుంది. మళ్ళీ సేమ్ యాజ్ టీజ్ అలాగే పల్లీలు అయితే ఉండలు చేసేస్తా ఉన్నా. అండ్ సీరియస్లీ అండి, మా వాడికి బయట నుంచి తెచ్చినప్పుడు అస్సలు తినడు ఈ పల్లీల ఉండలు. బట్ నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తే ఇష్టంగా తింటాడు. మేబీ రీజన్ అమ్మలు చేస్తే ఏ పిల్లలకైనా నచ్చుతాయో ఏమో, కానీ పిల్లలు కొంచెం హార్డ్గా ఉన్నవి తినలేరు కదా, అంటే పాకం పట్టేసి ముదురు పాకం ఉండే ఉండలైతే అసలు తినలేరు. సో ఇలా సాఫ్ట్గా ఉంటే పిల్లలు మంచిగా తింటారు. అలా అని పప్పు క్రిస్పీగానే ఉంటుంది, బట్ బెల్లం ఉండ కొరకడానికి బాగుంటుంది ఇది. ఇంకా అలానే వేడి చేస్తా కొంచెం కొంచెం తీసుకొని ఉండలైతే చేసేసాను. చాలానే అయ్యాయిలేండి, ఇవన్నీ కూడా స్కూల్కి పెట్టడానికైతే కాదు. యాక్చువల్లీ క్లాస్లో థర్టీ దగ్గర ఉన్నారు పిల్లలు. సో అన్ని ఉండలు మనమే పెట్టేస్తే థర్టీ మెంబర్స్కి థర్టీ టైప్స్ తీసుకొచ్చారు అంటే అక్కడ ఫుడ్ వేస్ట్ అవ్వడం తప్పితే ఏమీ ఉండదు. అండ్ టీచర్స్ కూడా థర్టీ మెంబర్స్కి పెట్టమని చెప్పలేదు, స్నాక్స్ కొంచెం ఎక్కువ పెట్టమని చెప్పారనమాట. సో ఇలా ఉండలు చేసేసి పక్కన పెట్టేసి డ్రై అయిన తర్వాత బాక్స్లోకి అయితే తీసేస్తున్నా. That's about today's vlog. If you like the video, please subscribe my channel. Thank you for watching.